బరువు తగ్గించుకునే ప్రయత్నంలో భాగంగా యూట్యూబ్లో చూసి డైట్ పాటించిన పదిహేడేళ్ల యువకుడు శక్తీశ్వరన్ మృతి చెందాడు. ఈ విషాదకర ఘటన తమిళనాడులోని కొలాచెల్ ప్రాంతంలో చోటు చేసుకుంది. పోలీసుల విచారణలో దిగ్భ్రాంతికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. శక్తీశ్వరన్ గత మూడు నెలలుగా యూట్యూబ్ ఛానళ్లను అనుసరిస్తూ కఠినమైన ఆహార నియమాలు పాటిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అతను ఆహారం తీసుకోకుండా కేవలం నీరు, పళ్ళరసం మాత్రమే తీసుకుంటున్నాడని కుటుంబ సభ్యులు విచారణలో తెలిపారు. శక్తీశ్వరన్ ఆహార నియమాలు పాటించే ముందు వైద్యుల సలహాలు, సూచనలు తీసుకోలేదని తల్లిదండ్రులు పోలీసులకు వెల్లడించారు. కేవలం యూట్యూబ్ వీడియోలోని సూచనలనే అతను పాటించారని వారు తెలిపారు. బరువు తగ్గడానికి వ్యాయామం కూడా చేస్తున్నాడని, కొన్ని మాత్రలు కూడా వాడుతున్నారు అని చెప్పారు. శక్తీశ్వరన్ ఒక్కసారిగా ఊపిరి ఆడక ఇంట్లో కుప్పకూలిపోయాడు. కుటుంబ సభ్యులు వెంటనే అతనిని ఆసుపత్రికి తరలించగా అక్కడికి అక్కడే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. మీలో ఎవరైనా ఇలాంటి పనులు చేసే ముందు వైద్యుల సూచనలు తప్పక తీసుకోండి.